Welcome to Suvarna Media. This is R J V. Nellore జిల్లాలోని కృష్ణాపట్నం పోర్ట్లో ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ని ఇక్కడి నుంచి తొలగించి అదేవిధంగా చెన్నైకి తీసుకెళ్తున్నారు అనేటువంటి ఒక విభాగంలో సిఐటి నాయకులు అదేవిధంగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా చేపడతాము, అక్కడ ఉన్నటువంటి వర్కర్స్కి అంతా కూడా భరోసాను కల్పిస్తాం అనేటువంటి ఒక వివాదంతో ముందుకెళ్తున్నారు అనమాట. అయితే ప్రస్తుతం మనతో సిఐటి నాయకులు ఉన్నారు, ఒకసారి వాళ్ళు మాట్లాడిందాం. సార్ నమస్తే. ఏంటి సార్ కృష్ణాపట్నం పోర్టుకు సంబంధించి మీ అభిప్రాయం ఏంది?
నమస్తే.
అక్కడ తొలగిస్తున్నటువంటి టెర్మినల్ కంటైనర్ తొలగిస్తున్నారు అనే దాని మీద మీ అభిప్రాయం?
అంటే నేను గోగుల శ్రీనివాసులు, నేను Krishnapatnam Port వర్కర్స్ యూనియన్ను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఇటీవల కృష్ణపట్నం పోర్టులో ఉండే కంటైనర్ టెర్మినల్ ఇతర ప్రాంతాలకు తరలిపోతుంది. ప్రధానంగా తమిళనాడులో ఉండే ఎన్నూరు, కట్టుపల్లి ఈ పోర్టులకి తరలిపోతుందని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతూ ఉంది. దీని మీద గతం నుంచే సిఐటియు అక్కడ వర్కర్స్ యూనియన్ ఆర్గనైజ్ చేస్తూ అక్కడ వర్కర్స్ యొక్క ప్రాతినిధ్యం లేకుండా పోర్టులో తగ్గిపోతూ ఉన్నారనుకున్నప్పుడు మేము విచారణ చేస్తే Krishnapatnam Port కంటైనర్ టెర్మినల్ని అదానీ యాజమాన్యం ఇతర తన సొంత పోర్టులైనటువంటి కట్టుపల్లి, ఎన్నూరుకు తరలించబోతా ఉంది, ఇక్కడ ఉద్యోగాలు పోబోతున్నాయని చెప్పేసి మా దృష్టికి రాగానే మేము దీన్ని ప్రచార అంశంగా పెట్టాం. అయితే ఇటీవల సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఆ ఇష్యూ కొంచెం జిల్లా వ్యాప్త ఇష్యూగా అయ్యింది. దాని మీద వెంటనే kakani govardhan reddy గారు రెస్పాండ్ అవ్వడం ఈ చర్చనీయాంశం అయ్యేటట్టుగా అయింది. అయితే ఈ కృష్ణపట్నం పోర్టులో ఉండే కంటైనర్ టెర్మినల్ని అదానీ ఇంతకుముందు ఏంటి, అదానీ రాకముందు నవయుగ కంపెనీ వాళ్ళు ఈ పోర్టు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ఆ నవయుగ కంపెనీ ఏం చేసిందంటే రెండు వేల ఇరవయో సంవత్సరంలో అదానీ యాజమాన్యానికి అమ్మేసింది. దీంట్లో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంది, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క భూములు అవన్నీ వాళ్ళ స్వాధీనంలో ఉంటాయి. ఇది ప్రభుత్వ పోర్ట్ అయితే దాని నిర్వహణ మాత్రమే అదానీ పోర్టు చూసుకోవాలి. ఇటీవల ఏం జరిగింది, కృష్ణపట్నం పోర్టులో బొగ్గుకు సంబంధించింది ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి బొగ్గు నిల్వలు, ఎందుకంటే అదానీ యాజమాన్యానికి ఇతర దేశాల్లో మైనింగ్స్ కూడా ఉంది, కోల్ మైనింగ్, అక్కడి నుంచి ఆ మైన్ని ద్వారా అంటే బొగ్గుని ఇక్కడికి తెచ్చుకొని వచ్చి ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకన్నిటికీ సరఫరా చేస్తూ దీన్ని కేవలం బొగ్గుకు సంబంధించింది, ఐరన్ వరకు సంబంధించింది ఒక బల్క్ కార్గో నిర్వహించే పోర్టుగా దీన్ని తయారు చేయాలని చెప్పి దానికి ఆటంకంగా ఈ కంటైనర్ టెర్మినల్ ఉంది కాబట్టి ఈ కంటైనర్ టెర్మినల్ ఇక్కడ క్లోజ్ చేయాలి అనేది వాళ్ళ ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగా వాళ్ళు ఇక్కడి నుంచి దాన్ని తరలించేదానికి చూస్తున్నారు. లాభాలే పరమధ్యేయంగా వాళ్ళ పరమావధిగా వాళ్ళు భావించి దీన్ని నిర్వహణని ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు, దీన్ని బల్క్ కార్గోగా ఉపయోగిస్తున్నారు అనేది మా అభిప్రాయం.
అదేవిధంగా మొన్న kakani govardhan reddy కూడా మీడియా మిత్రుల ముందు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అనేక మంది నాయకుల ముందు కూడా షిప్ రావడం జరిగింది, కంటైనర్లు ఎక్కడ తొలగిపోవట్లేదు, కంటైనర్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి, దానికి సంబంధించి అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కూడా అన్ని డాక్యుమెంట్స్ సంసిద్ధం చేసి అవి కూడా ప్రెస్ మీట్ ముందు చూపించడం జరిగింది. బట్ మీరైతే ఇప్పుడు టెర్మినల్ ఖాళీ చేస్తున్నారని చెప్తున్నారు, ఎంతవరకు వాస్తవం సార్ అది?
ఇది అబద్ధం అండి. ఎందుకంటే అక్కడ వచ్చిన వీడియోలనే చూసాం. తర్వాత అక్కడ ఇదేం పోర్ట్ సీక్రెట్ కాదు, కంటైనర్ టెర్మినల్ రావడం, ఆ కంటైనర్ టెర్మినల్ ఖాళీ డబ్బాలు, దీని ఏమంటారంటే పోర్టు పరిభాషలో ట్రాన్స్షిప్మెంట్ అంటారు. ట్రాన్స్షిప్మెంట్ అంటే ఈ ఖాళీ కంటైనర్లు వేసుకున్న షిప్పు కొన్ని ఎక్కడో దగ్గర షిప్పులను దాన్ని దించుకొని కంటైనర్ని బయట నుంచి వచ్చేటప్పుడు లోడ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ వీటిని ఎత్తుకొని పోయేది, దీన్ని ట్రాన్స్షిప్మెంట్ అని అంటారు. ఈ ట్రాన్స్షిప్మెంట్ ఉండే షిప్పుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మేము దించేసాం దించేసామని చెప్పడం ఇది ఏదో ఒక kakani govardhan లాంటి ఒక బాధ్యతాయుతమైన మంత్రి స్థానంలో ఉండే వాళ్ళు చేయాల్సిన పని కాదు. ఇప్పటికీ మేము అడుగుతా ఉన్నాం, షెడ్యూల్ ప్రకటిస్తారు. అంటే షెడ్యూలు పోర్ట్లకి ఏ షిప్ ఎన్ని గంటలకు రాబోతుంది, దానికి ఏ ఏ కంటైనర్లు ఇక్కడ ఎక్కబోతా ఉన్నాయి అని వస్తుంది. అటువంటి షెడ్యూల్ ఈ రోజు కూడా మనం కొట్టి చూస్తే Krishnapatnam Port షెడ్యూలు ఏముందని చెప్పి కొట్టి చూస్తే ఈ రోజుకు కూడా లేదు. ఇక్కడ వ్యాపారస్తులందరూ కంటైనర్ బాక్సులు రెడీ చేసుకోవాలి. అయ్యా పలానా రోజు నా షిప్ వస్తుంది, నేను ఇదిగో ఇంత బిజినెస్ తెచ్చుకున్నాను, నేను కంటైనర్లు ఎక్కి పంపించాలనేది జరిగే పని. అటువంటిది ఏమీ కాకుండా kakani govardhan reddy గారు లాంటి వాళ్ళు ఇలా చేయడం సరికాదు. ఇది మన జిల్లా ప్రయోజనాలకి మన రాష్ట్ర ప్రయోజనాలకు కూడా సరైంది కాదు. ఆయన చెప్పే ఆయన కూడా ఒత్తిడి చేయాలి. ఆయనే చెప్పాడు మళ్ళీ అదే kakani govardhan reddy గారు రోజు ఏం చెప్పారు, నా దృష్టికి జనవరి ఇరవయో తారీఖు రాగానే నేను మంత్రి కేంద్ర మంత్రికి లెటర్ రాశాను, మ్యారిటైమ్ బోర్డు వాళ్ళకి లెటర్ రాశాను, ముఖ్యమంత్రి గారే సీఎంఓ ఆఫీసుకు దృష్టికి తీసుకుపోయినాను. ఇవన్నీ చెప్పిన ఆయన ఈ పని ఇదిగో నేను చేసిన దానివల్ల ఇదిగో ఇటు జరుగుతుందని చెప్పకుండా ఖాళీ కంటైనర్ బాక్సులు తీసుకొచ్చేసి ఏదో మసిపూసి మారేడుకాయలాగా చేసేటట్టుగా వ్యవహారం నడిచింది. ఇది ఆయనకు సరికాదు. వెంటనే కంటైనర్కు సంబంధించిన షెడ్యూల్ని ఇక్కడ ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీదట మేము భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించుకోదలుచుకున్నాం.
ఎలాంటి కార్యాచరణ నిర్వహించబోతున్నారు? అక్కడ ఉన్నటువంటి వర్కర్స్కి మీకు మీరు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు కృష్ణపట్నం పోర్టులో బల్క్ కార్గో మీద గనైతే ఉద్యోగాలు నామినల్
ఎంతమంది ఉండొచ్చు అక్కడ? టెర్మినల్ నమ్ముకొని వర్కర్స్ పనిచేస్తున్న వాళ్ళు ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్
దాదాపు పదివేల మంది వాళ్ళు చెప్తున్నారు. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అయితే లోపల కంటైనర్ బాక్సులు దించేయి, వాళ్ళని క్యూసీ ఆపరేటర్స్ అంటారు, క్రేన్ ఆపరేటర్స్, ఇట్లాంటివన్నీ ఉండేవాళ్ళు ఒక ఐదు వందల మంది ఉన్నారు. బయట దీన్ని బేస్ చేసుకొని ఆధారిత ఉద్యోగులు పదివేల మంది ఉన్నారు. దాదాపు నూట యాభై కంపెనీలు. ఇప్పుడు ఈ ఫ్రీ ఫ్రైట్ స్టేషన్స్ అంటారు, సిఎఫ్ఎస్లు. సిఎఫ్ఎస్లు రెండు పెద్ద సిఎఫ్ఎస్లు, సీబర్డ్ కంపెనీ అని ఒకటి, గేట్వే కంపెనీ అని ఒకటి. ఇప్పుడు మన గవర్నమెంట్ సంస్థ సంబంధించి కాన్కర్కి సంబంధించిన సిఎఫ్ఎస్ కూడా కట్టి వృధాగా పోయింది. నూట యాభై రూపాయలకు నూట యాభై కోట్ల రూపాయలతో కట్టి వృధాగా పడి ఉంది. అంటే ఈ బిజినెస్ లేకపోయేసరికి వాళ్ళందరూ ఎప్పుడైతే ఇక్కడి నుంచి కంటైనర్ తరలించబడిపోయిందో వీళ్ళకందరికీ ఉద్యోగాలు పోయింది. గోదాముల్లో పనిచేసే వాళ్ళు, హమాలీసు, తర్వాత ఇటువంటి వాళ్ళు సిఎఫ్ఎస్లో హౌస్ ఏజెంట్స్ అని ఉన్నారు. ఈ house agents, customs house agents వ్యాపారాన్ని తీసుకొచ్చి బదిలీ చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళకందరికీ ఉపాధి పోతుంది. దాదాపు పదివేల మంది దీని ద్వారా ఉపాధి కోల్పోతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగ కల్పన కల్పించాలని కంటైనర్ టెర్మినల్ ఉంటేనే వాళ్ళు ఆధారపడి ఉన్నారు. దీని మీద వాళ్ళకు ఉద్యోగం వస్తుంటుంది. దీని అన్నింటి మీద ఏంటంటే మేము గ్రామ గ్రామాన విస్తృత ప్రచారం చేసుకుంటూ రేపు మార్చి ఒకటో తారీఖున నెల్లూరులో ఒక పెద్ద ప్రదర్శన, అన్ని ట్రేడ్ యూనియన్స్, వీటిల్లో ఏఐటీయూసీ ఉంది, సిఐటియు, తర్వాత ఐఎఫ్టియు, ఏఎఫ్టియున్యూ, తర్వాత ఇతర ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు, వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి మార్చి ఒకటో తారీఖున ప్రదర్శన చేయబోతా ఉన్నాం. తదనంతరం గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలందరినీ సమాయత్తం చేసేదానికోసంగా విస్తృత ప్రాతిపదికన దీన్ని ఉద్యమం నిర్మించేదానికోసం మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
Thank you sir, thank you so much. So అదనమాట మనం చూస్తున్నట్టు ఏదైతే అక్కడ టెర్మినల్ అక్కడి నుంచి తొలగించకుండా అదానీ గ్రూప్ ఆఫ్ వాళ్ళు అక్కడి నుంచి తొలగిస్తున్నారో దాన్ని తొలగించకుండా అక్కడే ఉండేలాగా, అక్కడ ఉన్నటువంటి వర్కర్స్కి వాళ్ళు భరోసా కలిగించేలాగా వీళ్ళు కూడా అనేక రకాల కార్యాచరణలు అయితే నిర్వహించబోతున్నారని మనకు తెలియజేశారు. ఇది వాళ్ళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Suvarna Media. This is R J V and video journalist Mallikarjun signing off.